పప్పుచారు అంటే ఎవరికి ఇష్టం ఉండదు? చాలామంది పప్పుచారుని ఇష్టపడతారు. కానీ ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. ఈరోజు వెస్ట్ గోదావరి వాళ్ళు ఎలా చేసుకుంటారో మీకు చేసి చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏ వంటనైనా పద్ధతిలో చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకుంటే ఏదైనా కూడా వంట టేస్టీగా రుచిగా చేసుకోవచ్చు. అలాంటిదే ఈరోజు చేసి చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంత కందిపప్పు తీసుకోండి. పప్పు మనము మామూలుగా పప్పు చేసుకునే క్వాంటిటీ తెలుస్తుంది కదా, దాంట్లో హాఫ్ వేసుకోండి చాలు. ఫస్ట్ దాన్ని నీట్గా కడిగి పక్కన పెట్టుకుందాము. తర్వాత టమోటా 2 పెద్ద సైజు టమోటా వేసుకోవాలి. కొంచెం టమోటా ఎక్కువగా పడినా పర్వాలేదు. దీంట్లో ఏమంటే చిన్నవైతే 3 వేసుకోండి, పెద్దవైతే 2 వేసుకోండి. నేను ఇక్కడ పెద్దవి తీసుకున్నాను. సో పసుపు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు ఎందుకు వేస్తున్నానంటే ఉప్పు వేయకపోతే మెత్తగా మెదిగిపోతుంది. నేను 3 విజిల్స్ పెడుతున్నాను. పప్పు బాయిల్ అయ్యే లోపల మనము ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ రెడీ చేసుకుందాము. చింతపండుని ముందుగా నీళ్లు పోసి కడిగి పక్కన నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ని 2 ఆనియన్స్ తీసుకున్నాం కదా, ఒకటి పెద్ద సైజుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇంత పొడవుగా కట్ చేసుకోవాలి. కరివేపాకుని ఒక కరివేపాకు ఒక రెమ్మ కరివేపాకుని సగం వరకు తుంచి పెట్టుకోవాలి. కాడలతో సహా వేయాలి, ఇది ఒకటి గమనించుకోండి. చింతపండుని ఇలా రసం తీసి పక్కన పెట్టుకోవాలి. పప్పు 3 విజిల్స్ వచ్చేసాయి. ఈ మూత తీసి చూద్దాం. చూడండి, ఈ విధంగా ఉండాలి. కొంచెం ఆవిరంతా తగ్గింది. పప్పు మరీ మెత్తగా అవ్వలేదు, జస్ట్ బాయిల్ అయ్యింది. దీన్ని కొద్దిగా మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగానే దుద్దుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ బాయిల్ అవ్వాలి కాబట్టి మరీ మెత్తగా ఉడకబెట్టుకోకూడదు. ఇది ఒకటి గమనించుకోండి. ఇక్కడ చిన్న చిన్న మెలకువలు అయితే పాటించాలండి. ఏది ఎంతవరకు చేయాలనో అంతవరకే చేయాలా. ఇక్కడ చూడండి, లావుగా ఉన్న ఆనియన్స్ పెద్దగా కట్ చేసుకున్నాను కదా, ఒక ఆనియన్ మొత్తం వేశాను. మీడియం సైజ్ ఆనియన్, పెద్ద సైజ్ ఆనియన్ కాదు. పెద్ద సైజ్ ఆనియన్ అయితే హాఫే వేయండి. తర్వాత కరివేపాకు వేసాను. చింతపండు పులుసు కూడా వేసి వాటిని అన్నిటిని కలిపి మనకు కావలసినంత నీళ్లు పోసుకోండి. ఇక్కడ ఇంకో విషయం గమనించండి, నీళ్ళు ఎక్కువ పోసుకోకూడదు, తక్కువ పోసుకోకూడదు. నీళ్ళు తక్కువ పోసుకుంటే పప్పు అయిపోతుంది, ఎక్కువ పోసుకుంటే అంత టేస్ట్, దీని టేస్ట్ అయితే రాదండి. ఇంకా చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి కరెక్ట్ టైంలో ఏది చేయాలనో అప్పుడు చేస్తేనే పప్పు టేస్ట్, ఈ టేస్ట్ వస్తుంది. ఇది మాత్రం గమనిస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. పప్పుచారు ఉడికే లోపల మనము పోపుకు రెడీ చేసేసుకుందాము. అది ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం పోపుకి ఏమేం కావాలో అన్నీ తీసేసుకుందాము. ముందుగా ధనియాలను తీసుకుందాము. ధనియాలు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను.
తెల్లపాయలు, తర్వాత జీలకర్ర, కాల్ టీ స్పూన్ మెంతులు తీసుకోండి. తర్వాత ఆవాలు, శనగపప్పు, ఉద్దిపప్పు హాఫ్ హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. తర్వాత ఇంగువ మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇది చూడండి, ఒక్కసారి కలబెట్టేసి వద్దాము. ఇది బాగా ఇట్లా కలిపేసేసి పొంగు వచ్చిన తర్వాత, కలబెట్టకుండా ఉంటే బయటకు వచ్చేస్తుంది పొంగు, అందుకు ఒక 2 సార్లు అట్లా కలుపుతాము. హాఫ్ బాయిల్ అయ్యింది, మెల్లమెల్లగా స్మెల్ వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ లోపల మనం తొందరగా పోపు రెడీ చేసుకుందాము. తొందరగా ఎందుకంటున్నానంటే చెప్తాను. ఇప్పుడు ఇవి మనం వచ్చేసి ధనియాలు కచాపచ్చగా దంచుకోవాలి. అలాగే జీలకర్ర, తెల్లపాయలు ఇవన్నీ కూడా మనము కచాపచ్చగా దంచుకోవాలి, మెత్తగా అవసరం లేదు. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. ఈ మాత్రము అవి దంచి పక్కన పెట్టుకునేసి, తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, ఉద్దిపప్పు అన్నీ కాల్ టీ స్పూన్ తీసుకున్నాం కదా, వాటిని ఇప్పుడు మనం పోపు పెట్టేసుకున్నాము. చిన్న దాంట్లోనే పోపు పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఇదే దాంట్లో వేయాలి కాబట్టి. తర్వాత ఇలా పోపు పెట్టేసుకొని, మీకు కావాలంటే పచ్చిమిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు కారం ఉండవు, అప్పుడు కారం తక్కువగా ఉన్నప్పుడు సప్పగా ఉంటుందంటే కొంచెం మిరప్పొడి కూడా వేసుకోవచ్చు కారం తక్కువగా ఉంటే. లేదంటే మీకు ఎండుమిర్చి ఏమైనా కారంగా ఉంటే దీంట్లో కూడా పోపులో కూడా ఎండుమిర్చి ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ చూడండి, నేను చిన్నగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే మనం ఇక్కడ బాయిల్ అయ్యే దాంట్లో బాయిల్ అవ్వడానికి ఇలా వేసాం కదా, ఆనియన్స్ పెద్దగా వేసినాం కదా, మనం పోపులో కూడా చిన్న ఆనియన్స్ వేసుకోకూడదు, పెద్ద ఆనియన్స్ వేసుకోకూడదు, చిన్న చిన్నగానే కట్ చేసి వేసుకోవాలి. అది బ్రౌన్గా అవుతానే అప్పుడు టేస్ట్గా ఉంటుంది. ఇట్లా బాగా రోస్ట్ అవ్వాలన్నమాట. ఇలా ఇంగువ కూడా వేసేసుకొని ఈ స్మెల్ కూడా పోయే లోపలనే పప్పుచారులోకి వేసేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు బాయిల్ అయ్యేటప్పుడు ఒక మంచి స్మెల్ వస్తుందండి. ఇక్కడ ముఖ్యంగా ఒకటి గమనించాల్సింది మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇది మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చే లోపల ఈ పోపు వేసేయాలన్నమాట. అప్పుడే ఈ పప్పుచారుకి టేస్ట్ వస్తుంది. ఆ స్మెల్ ఈ స్మెల్ పోకుండా ఉంటుంది. ఆ స్మెల్తోనే కడుపు నిండిపోతుంది అనుకోండి. ఆ స్మెల్ పోయిన తర్వాత మీరు పోపు పెట్టినా కూడా వేస్ట్ అవుతుంది. ఇది ఒకటి గమనించుకోండి. Thanks for watching. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.